హరి ఓం. దయచేసి ఇటు కార్యక్రమం చేసినటువంటి పెద్దల దగ్గర
అమ్మమ్మ జననీ భారత.
అఖిల భారతీయ సహధర్మ జాగరణ ప్రముఖ మాననీయ ఏలే స్వామి గారు జెండావిష్కరణ కార్యక్రమం మాన్యశ్రీ గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి గారు మరియు పెద్దల ఆధ్వర్యంలో ఇటు జెండావిష్కరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ముఖ్య వక్త మరియు ప్రముఖులు మాత్రమే పైకి వెళ్తారు. అందరూ కూడా పైకి వెళ్ళొద్దు, దయచేసి సహకరించగలరు.
మాతా కీ జై భవానీ, జై భవానీ.
ఏలే స్వామీజీ గారు మరియు ఇంటి కార్యక్రమానికి ప్రధాన వక్త అప్పాజీ గారు మరియు ఈ కార్యక్రమానికి శోభన చేకూర్చినటువంటి స్వామీజీలు మరియు
డాక్టర్ ఆదిత్య పరాశ్రీ స్వామీజీ గారు, అంబత్రయ క్షేత్రం, బిజ్వార్ వాస్తవ్యులు. పరమ పూజ్య శ్రీ.
ఒక్కసారి అందరూ పిడికిలి బిగించి పైకెత్తి చెప్పాలి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. భవానీ, జై భవానీ.
జై భవానీ.
శభాష్. ఈ దినం ఇది అసలైనటువంటి హిందువుల యొక్క మాన్యత, ప్రతిష్ట. ఈ కార్యక్రమానికి దీక్షా దక్షత వహించినటువంటి ప్రతి ఒక్కరికి గట్టిగా చప్పట్లు కొట్టండి. సరిగ్గా 2 సంవత్సరాల క్రితం శివాజీ జయంతి సందర్భంగా ఇక్కడ పూజ చేయడం జరిగింది. ఆ రోజు సంకల్పం చేశాం, సకాలంలో ఇక్కడ ప్రతిష్ట జరగాలి, అంగరంగ వైభవంగా జరగాలని సంకల్పం చేశాము. ఆ భగవంతుడు మా యొక్క మనోవేదనను ఆలకించాడు. అది ఈరోజు పరిపూర్ణమైనందుకు నేను సదా కృతజ్ఞుడిగా భావిస్తున్నాను. నారాయణపేట జిల్లా కేంద్రంలోనే the best and wonderful achievement our religion. కొట్టండి చప్పట్లు. అలాగే ఈ దేశ చరిత్రను, మన జాతి చరిత్రను చెప్పుకోవాలంటే జన్మలు సరిపోవు, జన్మలు సరిపోవు. ప్రపంచ విజ్ఞాన సంస్థకే ఇప్పుడు ఒక తలకాయ నొప్పిగా మారింది మన ఫిలాసఫీ. ఏమని చెప్పాలి, ఎక్కడి నుంచి అని చెప్పాలి? ఇక్కడ నుంచి చెప్పి అక్కడ అంతమయ్యేది కాదు మన సంస్కృతి, మన యొక్క ధర్మం. అటువంటి ధర్మంలో పుట్టినటువంటి అనేక అనేక వీరుల్లో, అనేక అనేక వీరుల్లో, యోధుల్లో, ధీరుల్లో నెంబర్ 1 లెజెండరీ chatrapati shivaji ఈరోజు మన పొర్లకు వచ్చాడు, మన జిల్లాకు వచ్చాడు. మనందరి అదృష్టం, మనందరి అదృష్టం. ఎందుకంటే ధర్మశాస్త్రాల్లో ఒక మాట చెప్తారు, పొద్దున్నేసి ఎవరి ముఖం చూస్తే యాల మంచిగా అవుతుందో మనకు శాస్త్రాల్లో శకునం చెప్పారు. ఎవరి ఒకరి ముఖం చూస్తే మనకు యాల అవుతుంది, మంచిగా అవుతుందని చెప్పారు. ఈ రోజు ఈ దారి గుండా పోతున్న ప్రతి ఒక్కరూ ఒక వీరుని ముఖం చూసిపోతున్న మనందరి అదృష్టం. ఆయన జీవిత చరిత్రలో ఒక అద్భుతమైన ఘట్టం చెప్పనా? ప్రతి స్త్రీని జై భవాని అని పలకరించేవాడు. ప్రతి స్త్రీని ముఖం కాదు పాదాలను చూస్తూ మాట్లాడేవాడు. అంతటి వీర సామ్రాట్, ధీరుడు, మహాయోధుడు. అటువంటి ఏమని చెప్పాలి, ఆయన పొగడడానికి పదాలు లేవు. అటువంటి మహనీయుని మనం స్థాపించుకున్నాం. మనందరి అదృష్టం, మనందరి సుకృతం. అలాగే ఇంకొక చిన్న రిక్వెస్ట్, ఈ మధ్య కాలంలో ఒక అద్భుతమైన సినిమా రిలీజ్ అయింది, ఛావా. ఆ సినిమాను ప్రతి ఒక్కరు చూడాలి, ప్రతి ఒక్కరు చూడాలి. ఎందుకోసం అంటే చిల్లర చిల్లర చూసి చిల్లర చిల్లర సినిమాలు జన్మకు వెంట్రుక కూడా పనికిరాని సినిమా చూసి వస్తున్నాం మనం. మనదైన అస్తిత్వాన్ని తెలియపరిచే గొప్ప సినిమా, చాలా అద్భుతమైన సినిమా రిలీజ్ అయింది. ప్రతి ఒక్క హిందూ ఆ సినిమాను చూడండి, మన యొక్క అస్తిత్వం తెలుసుకోండి. ఇంకొకసారి గట్టిగా చెప్పాలి, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఎందుకోసం ఆ సినిమా చూడమంటున్నానంటే, chatrapati shivaji maharaj యొక్క కొడుకు సంభాజీ మహారాజ్ ఛత్రపతి, ఆయన మతం మారమని చెప్తే ప్రాణం వదులుతా గాని మతం మారనన్నాడు. అయితే చర్మంలో ప్రతి అవయవం యొక్క తోలు వలిచి ఉప్పు కారం మెత్తుతుంటే జగదంబ అన్నాడు తప్పితే నినాదం వదలలేదు. అటువంటి వీరుని చరిత్ర చూస్తే మన జన్మలు పరమ పావనం కాక తప్పదు. తప్పకుండా ఆ సినిమాను ప్రతి ఒక్కరూ చూడాలి. జై హింద్, జై హింద్, జై హింద్. మన జాతి ఎవరికి వ్యతిరేకం కాదు, హిందూ అనేవాడు ఎవరికి వ్యతిరేకం కాదు. బాగా గుర్తుపెట్టుకోండి, ఇది మత ప్రాతిపదిక పైన జరిగేది కాదు. హిందువులంటే ఎవరిని కించపరిచే వాళ్ళు కాదు, ఎవరి జోలికి వెళ్ళే వాళ్ళు కాదు. మా జోలికి వస్తే విగ్రహ రూపంలో ఉండేటటువంటి ఛత్రపతిని ప్రతి ఒక్కరి రూపంలో చూస్తారు. ఇది హిందువుల యొక్క లక్షణం. పూర్వం పెద్ద మనుషులు ఒక మాట అనేవాళ్ళు, సౌడు నేలల్లో గడ్డి ఎక్క మొలుస్తలేదు, మొలవలసిన గడ్డే మొలుస్తుంది. సారవంతమైన నేలల్లో అన్ని మొక్కలు మొలుస్తాయి, అన్ని గడ్డి కాదు మొలుస్తుంది. ఎందుకంటే దీనికి బ్రతికించే గుణం ఉంది కాబట్టి దీంట్లో ప్రతి ఒక్క గడ్డి మొక్క మొలుస్తుంది. దానికి బ్రతికించే గుణం లేదు కాబట్టి ఆడ ఏం మొలువై. అంటే ఇక్కడ సారవంతమైనటువంటి జ్ఞానవంతమైనటువంటి అన్నపూర్ణ లాంటి మన దేశం కాబట్టి ఈ దేశానికి ప్రతి ఒక్కరు వచ్చారు, బ్రతికారు. మనం బ్రతుకునిచ్చాం. వేరే దేశంలో వాళ్ళ వరకే బ్రతుకుతున్నారు, వేరే వాళ్ళకి అక్కడ మనడానికి అవకాశం లేదు. ఈ దేశం ప్రతి ఒక్కరిని స్వాగతించింది, ప్రేమించింది, ఆస్వాదించింది, ఆశ్రయం ఇచ్చింది. మన మతం, మన ధర్మం ఎవరికి వ్యతిరేకం కాదు. మనం ఎవరి జోలికి పోము. చరిత్ర తిరగవేసి చూడండి, కాషాయ ధ్వజం పట్టుకొని ఏ ఒక్క sanatana Dharma వారసులైన ఇతర దేశాల మీద దండయాత్ర చేశాడా? ఏ ఒక్క దేశం వెనుకన్నా మన వాళ్ళు దండయాత్ర వెళ్ళారా? వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళాలి? మనకేం తక్కువైందని వెళ్ళాలి? జ్ఞానం లేదా? అన్నం లేదా? ఏమి లేదు మనకు. మనం ఎవరి జోలికి వెళ్ళం. కానీ విధర్మీయులు మీరు బ్రతుకులేక బ్రతకడానికి ఈ దేశం మీద వలస వచ్చారు. వచ్చి మా గుళ్ళు కూల్చారు, మా స్త్రీల యొక్క మానాలు దోచారు, మా ప్రాణాలు తీశారు. అయినా సహించాం, ఎవరిని మేము కించపరచలేదు. ఇప్పటికీ మీరందరూ సస్యశ్యామలంగా.
ఉండి సర్వ సౌభ్రాతృత్వంతో వర్ధిల్లగలిగితే మేము స్వాగతిస్తాం. ఇంతకు మించి ఇంకొక అడుగు మీరు ముందుకు వేయాలని చూస్తే శివాజీని ప్రత్యక్షంగా చూడక తప్పదు. భారత్ మాతాకి. శుభం.